పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదూదారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం. పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ చనిపోవడం, మళ్ళీ మళ్ళీ తల్లి గర్భంలో చేరడం. ఎందుకు? ఏదైనా ఒక పని ఒకటేసారి చేయాలి కానీ పదే పదే చేయరాదు. ఒక క్లాసు ఒక సంవత్సరమే ఉండాలి కానీ అదే 6వ క్లాసులో అదే 7వ క్లాసులో 6 సార్లు 7 సార్లు ఉండకూడదు. ఎప్పటికప్పుడు కొత్త క్లాసులో ప్రవేశించాలి. అలాగే చేసిన పనే చేయడం కోసం మళ్ళీ మళ్ళీ ఇక్కడ పుట్టకూడదు. చేయని పని చేయడం కోసం పుట్టచ్చు కానీ చేసిన పని చేయడం కోసం మళ్ళీ మళ్ళీ పుట్టకూడదు. అదే నరకం. ఎప్పటికప్పుడు కొత్త పని చేయడమే స్వర్గం. పాత పనినే మళ్ళీ చేయాల్సి రావడమే నరకం. కనుక పరమాత్మ సృష్టిలో కోటాను కోట్ల లోకాలు ఉన్నప్పుడు ఈ లోకంలోనే తిరిగి తిరిగి రావాలని వచ్చే పరిస్థితులు కల్పించుకోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. కనుక అయితే మనసు అనేది ఎప్పుడు ఇంద్రియాల వైపే పరిగెత్తుంటే తిరిగి తిరిగి ఇక్కడికే రావాల్సి వస్తుంది. అంటే మన పాఠాలు సరిగ్గా నేర్చుకోలేదన్నమాట. అప్పుడే తిరిగి తిరిగి రావాల్సి వస్తుంది. మనసుని కొంచెం సేపైనా అంతర్ముఖం చేసి ఆత్మ పదార్థం వైపు తిప్పగలిగితే అప్పుడు మనం ఎప్పటికప్పుడు కొత్త పాఠాలు నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు కొత్త లోకాలు సంచరించగల వాళ్ళం అవుతాం. కనుక పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుదారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం. కృపయా పారే పాహి మురారే. కనుక ఈ తరుణోపాయం చెప్పండి అని చెప్పేసి ఎవరు చెప్తారు? మాయం దాటిన వాళ్లే, ఆత్మజ్ఞానులే చెప్తారు.